విష్ణుపూర్ అనే అడవి మధ్యలో ఒక పాత కోట ఉంది. ఆ కోట పేరు rakthasimhasanam. ఎప్పుడో రాజుల కాలంలో అక్కడెవరో నరబలిచ్చారని అంటారు. ఇప్పుడు అక్కడికి ఎవరు పోయినా తిరిగి రారు. ముగ్గురు యువకులు అడ్వెంచర్ కోసం ఆ కోటలోకి వెళ్ళారు. నడిచే కొద్దీ చల్లదనం చర్మాన్ని కాటు వేస్తోంది. ఒక్కసారిగా గడియారం చప్పుడు. సరిగ్గా అర్ధరాత్రి. గోడలపై రక్తపు మరకలు కనిపించాయి. అనుకోకుండా వారికి ఒక గదిలో భారీ సింహాసనం ఎర్రగా మెరుస్తూ కనిపించింది. అందులో ఎవరో కూర్చున్నారు. ముఖమైతే కనిపించలేదు. వాళ్ళు వెనక్కి తిరగబోయేలోపు తలుపులు మూసుకున్నాయి. అందులో ఒకరికి మైకం కమ్ముతోంది. ఇంకొకడు అరుస్తున్నాడు. గదిలో చిన్న పాప భయంకరంగా నవ్వుతూ కనిపించింది. ఇక్కడ రక్తం తాగాలి ఎప్పుడూ అని చెప్తోంది. తర్వాత సింహాసనంపై కూర్చున్న భూతం లేచింది. వాళ్ళందరినీ ఒక్కసారిగా గాల్లోకి విసిరింది. ఒక్క నిమిషంలో ఇద్దరు మృతదేహాలుగా మారిపోయారు. మిగిలిన యువకుడు మాత్రం పరిగెత్తాడు. కానీ కోట తిరుగుతుంది. ప్రతి తలుపు వెనుక భూతాలు, శవాలు, నవ్వులు. ఆ కోట తిరుగుతూ తిరుగుతూ ఆఖరికి అతని ముందుకు అదే సింహాసనం మళ్ళీ వచ్చేసింది. అనుకోకుండా ఆ సింహాసనంలో తాను కూర్చున్నాడు. ఇప్పుడు తానే భూతం. ఇంకేముంది, ఆ సింహాసనం కొత్త యజమానిని స్వీకరించింది. బయట వర్షం ఆగిపోయింది. కానీ భవనం లోపల నరకం మొదలైంది. ఎవరైనా లోపల అడుగు పెడితే రక్తం తాగాల్సిందే. రక్త సింహాసనంపై కూర్చున్న యువకుడికి అంతులేని నిద్ర లాంటి స్థితి. అతని కళ్ళల్లో ఆఖరి చూపు భయానికి జీవంగా మిగిలింది. కోట బయట ఒక యువతి అన్విత తన అన్నను వెతుక్కుంటూ వస్తోంది. ఆమె చేతిలో ఒక చిన్న కాగితం, చదరంగం పూసిన బలులు అనే ఒక పుస్తకం. ఏంటో ఆమె అడుగు పెట్టగానే కోట తలుపులు తనంతట తానే తెరుచుకున్నాయి. గోడలపై ఇప్పుడు కొత్త రకపు ముద్రలు అన్విత అని ఉన్నాయి. ఒక మగ శబ్దం ఆమె చెవులో తప్పు చేసింది నీవే అని మోగుతోంది. కానీ ఆమె అడుగులు వెనక్కి పడలేదు, వెనకంజ వేయలేదు. నేల మాత్రం మారిపోతోంది. ఒక్కసారిగా నేల తలకిందులవుతుంది. తల మీద తలలే కనిపిస్తున్నాయి. ఆమె అరుస్తోంది. కానీ తన గొంతు శబ్దం చేయడమే మానేసింది. ఒక భయంకరమైన మునిపం ఆమెను గాల్లోకి లేపి ఫైర్లో వేస్తుంది, అనగా నిప్పులో వేస్తుంది. ఆమె మేల్కొంది. కానీ అదే గది, ఆమె నెమ్మదిగా నవ్వుతున్న సింహాసనం. తన చుట్టూ ఆత్మలు నడుస్తున్నాయి. వాళ్ళ ముఖాల్లో బాధే లేదు, ఆకలి మాత్రం ఉంది.
ఒక ఆత్మ ఆమె చెవిలో ఒక చెస్ ముక్క పెట్టింది. సింహాసనం తనని చూస్తోంది. సింహాసనం తనని కాకుండా తన అంతరాత్మని కోరుకుంటోంది. ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేస్తూ ఆమెకి తన శరీరమే తనకు తెలియకుండా మారుతోంది. ఆమె పక్కనే ఉన్న ఆ చిన్న పాప నవ్వుతోంది. ఆ చిన్న పాప, నువ్వు కాబోయే రక్తరాణివి, నీ రక్తంతో ఈ సింహాసనం నిండాలి అని అంటోంది. గోడలు పగులుతున్నాయి. ఒక్కొక్క ఆత్మ వచ్చి ఆమె శరీరంలోకి ప్రవేశించసాగాయి. ఆమె కూలిపోయింది, నేల కొరిగింది. కానీ పునర్జన్మలు ఆమెకేం కొత్త కావు, అడ్డంకులు అంతకన్నా కావు. ఒక చివరి అరుపు. కోట మొత్తం అతలాకుతలమయ్యింది. ఆవిరైపోయిన కోట అదే అడవిలో తిరిగి పుట్టింది. అదే అడవిలో ఒక చిన్న బాబు చెస్ ముక్కతో ఆడుకుంటున్నాడు. దాని వెనుక ఒక నీలం రంగు చీర కట్టుకుంటున్న యువతి. ముఖం కనపడలేదు. అన్వితాని దయ్యాలు చంపేశాయి. అన్విత చనిపోయింది. చదరంగం మళ్ళీ మొదలైంది. ఇప్పుడు తరం మారింది. రక్తసింహాసనం ఇది ఎప్పటికీ ఖాళీ ఉండదు. తరం తరం మారుతూనే ఉంటుంది. యువరాణులు పుట్టుకొస్తూనే ఉంటారు.